నమస్తే, welcome to Off The Record. గులాబీ బాస్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫ్యామిలీలో చిచ్చు రగులుతోందా? ఆ ఇంట్లో రాజకీయ కారణాలే చిచ్చుకు కారణమయ్యాయా? ప్రతి ఏడాది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంట్లో సందడిగా జరిగే రాఖీ పండుగ ఈ ఏడాది వెలవెలపోవడానికి కారణం ఏంటి? కేసీఆర్ కుమారుడు ktr, కుమార్తె kavitha మధ్య గ్యాప్ అంతకంతకు పెరుగుతోందా? రక్షాబంధన్ సందర్భంగా ఆ గ్యాప్ మరింత బలపడిందా? ఈ ఏడాది కూడా అన్నయ్యకు రాఖీ కడతానని kavitha అనుకున్నప్పటికీ ktr అందుబాటులో లేకపోవడంతో కట్టలేకపోయారా? వచ్చాక కడతారా? ఇంతకీ ktr ఉద్దేశపూర్వకంగానే దూరంగా ఉన్నారా? కల్వకుంట్ల ఇంట్లో కయ్యం నిజమేనా? అసలేం జరిగింది? Watch the special focus.
BRS శ్రేణులు ఊహించిందే జరిగిందా? రక్షాబంధన్ రోజు brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఆయన సోదరి kavitha రాఖీ కడుతుందా లేదా అనే చర్చ కొన్ని రోజులుగా జరిగింది. అన్న కేటీఆర్కు ప్రతి ఏడాది kavitha రాఖీ కడతారు. ఇందులో పెద్ద విశేషమేం లేదు. అయితే ప్రస్తుతం రాజకీయ కారణాల నేపథ్యంలో కేటీఆర్కు kavitha రాఖీ కడతారా లేదా అనే దానిపై కొన్ని రోజులుగా చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం నుంచి brs సర్కిల్స్తో పాటు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ కొనసాగింది. ఒకవేళ kavitha కేటీఆర్కు రాఖీ కట్టాలనుకున్నా ktr ఆమెకు సమయం ఇస్తారా లేదా అనే చర్చ కూడా నడిచింది. ఇదిలా ఉంటే kavithaతో ktr రాఖీ కట్టించుకోవటానికి ఇష్టపడటం లేదన్న చర్చ కూడా జరిగింది. రాఖీ కట్టడానికి వస్తానని ఒకరోజు ముందుగానే kavitha కేటీఆర్కు మెసేజ్ చేసినట్లు సమాచారం. అయితే పండుగ రోజు తాను సిటీలో ఉండటం లేదని, ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నట్లు kavitha మెసేజ్కి ktr రిప్లై ఇచ్చినట్టు తెలిసింది. పండుగకు ఒకరోజు ముందు అంటే శుక్రవారం ktr తన కుటుంబంతో కలిసి బయటికి వెళ్లారు. దీంతో kavithaతో రాఖీ కట్టించుకోవడం ఇష్టం లేకనే ktr రాష్ట్రం దాటి బయటికి వెళ్లారన్న చర్చ నడుస్తోంది. ఇదిలా ఉంటే ktr kavitha మధ్య రగడ మరింత ముదిరిందన్న చర్చ తెలంగాణ వ్యాప్తంగా జరుగుతోంది. brs అధినేత కేసీఆర్కు kavitha రాసిన లేఖ లీక్ తర్వాత నుంచి కల్వకుంట్ల కుటుంబంలో పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. తన లేఖపై kavitha తండ్రి కేసీఆర్ ప్రశ్నించడంతో పాటు పలు సందర్భాల్లో తన సోదరుడు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు. తర్వాత సొంత పార్టీ నేతలపై సైతం kavitha తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. అంతేకాకుండా brs నిర్ణయాలకు వ్యతిరేకంగా kavitha పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్న చర్చ సొంత పార్టీలోనే కాదు, ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల విషయంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించిన kavitha సంబరాలు కూడా జరుపుకోవటం బీఆర్ఎస్కు ఇబ్బందికరంగా మారిందట. ఇదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తామన్న ఆర్డినెన్స్ ని brs వ్యతిరేకించింది. ఇదే సమయంలో తీన్మార్ మల్లన్న తనపై చేసిన వ్యాఖ్యల వెనుక బీఆర్ఎస్లోనే పెద్ద నాయకుడు ఉన్నారన్న kavitha సంచలన కామెంట్స్ తీవ్ర సంచలనం సృష్టించాయి. మరోవైపు brs సీనియర్ నేత జగదీష్ రెడ్డికి kavitha వార్నింగ్ సైతం ఇచ్చారు. మరోవైపు brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై సమయం దొరికిన ప్రతిసారి kavitha పరోక్ష విమర్శలు చేస్తూనే ఉన్నారు. kavitha వ్యవహారం సొంత పార్టీకి ఒకంత ఇబ్బందికరంగా మారిందని brs నాయకత్వం భావిస్తోందట. ఈ నేపథ్యంలో రాఖీ పండుగ రావడంతో ktr, kavitha అన్నా చెల్లి అనుబంధం మరోసారి చర్చకు దారితీసింది. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ రోజు తన సోదరుడు కేటీఆర్కు ఎంతో ప్రేమతో రాఖీ కడుతూ వస్తున్నారు kavitha. రాఖీ పౌర్ణమి వస్తే kavitha, ktr పెద్ద పండుగలా జరుపుకునేవాళ్లు. అంతేకాదు, కేటీఆర్కు రాఖీ కట్టడంతో పాటు హెల్మెట్ లాంటి బహుమతులు కూడా ఇచ్చేవారు kavitha. కానీ ఈ ఏడాది పరిస్థితి పూర్తిగా మారిపోయింది. గత కొన్నాళ్లుగా కేసీఆర్ కుటుంబానికి kavitha దూరంగా ఉంటున్నారు. కేసీఆర్, ktr, హరీష్ రావు కవితను పెద్దగా పట్టించుకోవటం లేదట. ఇదే సమయంలో brs నేతలు, కార్యకర్తలు సైతం kavitha విషయంలో స్పందించటం లేదట. కేసీఆర్ నాయకత్వాన్ని తప్ప మరొకరి నాయకత్వాన్ని ఒప్పుకోనని పరోక్షంగా తనను ఉద్దేశిస్తూ kavitha చేసిన వ్యాఖ్యలపై ktr ఆగ్రహంతో ఉన్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అందుకే ktr ఎక్కడా కూడా kavitha పేరే ఎత్తటం లేదని గుర్తు చేస్తున్నారు. గత సంవత్సరం kavitha జైల్లో ఉండటంతో కేటీఆర్కు రాఖీ కట్టలేకపోయారు. ఈసారి రాఖీ పౌర్ణమి ఒకరోజు ముందుగానే శుక్రవారం రోజు ktr బయటికి వెళ్లిపోయారు. 2-3 రోజుల వరకు ktr hyderabad వచ్చే అవకాశం లేదని సమాచారం. ఈ నేపథ్యంలో ktr hyderabad వచ్చాక అయినా కవితకు సమయం ఇస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.